హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక హ్యాండ్కి ఆర్మ్ లూజు హ్యాండ్ లూజు ఒక రకంగా, ఇంకో హ్యాండ్కి ఆర్మ్ లూజు హ్యాండ్ లూజు ఒక రకంగా ఉన్నప్పుడు మన మెథడ్లో ఆర్మ్ లూజు ప్రకారమే కదా బ్లౌజ్ కట్ చేసేది. అప్పుడు ఏ మెథడ్లో మనం ఫాలో అవ్వాలి, ఏ ఆర్మ్ లూజ్ తీసుకోవాలో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. నాకు కరెక్ట్ అయ్యాక బ్లౌజ్ కూడా వచ్చిందండి. దీని హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 ఉంది. తర్వాత ఇంకొక హ్యాండ్ లూజ్ వచ్చేసి చూపిస్తాను చూడండి, సైడ్ కుట్టు ఎక్కడి వరకు ఉందో. సో ఇక్కడ వరకు ఉందన్నమాట సైడ్ కుట్టు అనేది చూడండి, ఇక్కడ వరకు ఉంది. 7.2 వచ్చింది చూడండి, 7.2 వచ్చింది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చూపిస్తాను. ఈ కుట్టు దగ్గర నుంచి అంటే మనకి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సైడ్ కుట్టు వరకు ఎంత వచ్చింది, 9.2 దాకా, 9.3 వచ్చిందండి, 9.3. ఓకేనా. ఇది ఒక ఆర్మ్ లూజు. మనం రెండో హ్యాండ్కి ఎంత వచ్చిందో చూపిస్తాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు నాకైతే 9 ఇంచెస్ వచ్చింది. అయితే ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు చెస్ట్ లూజు మనం దేని నుంచి తీసుకోవాలి అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. మన మెథడ్ ప్రకారం అయితే ఆర్మ్ లూజ్ డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తే బాగా సెట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఏదైతే తక్కువ ఉందో, చిన్నగా ఉందో ఆర్మ్ లూజ్ అయితే తీసుకుంటే మీకు ఫిట్టింగ్ బాగుంటుంది. కానీ కుట్టేటప్పుడు ఖర్చులు మాత్రం పెద్ద సైజు తీసుకున్నట్టే తీసుకోవాలన్నమాట. అంటే మనకి 9.3 లెక్క ప్రకారం తీసుకోవాలి, లేకపోతే మనకి ఖర్చులు తక్కువ అయిపోతాయి. సో ఇప్పుడైతే నేను 4 ఫోల్డింగ్ చేస్తానండి హ్యాండ్ని. ఫస్ట్ అయితే నేను ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ పట్టీ కోసం మన స్కేల్ ఎంత వెడల్పు ఉందో అంత ఇలాగ మార్కింగ్ వేసుకుంటే మనకి హెమ్మింగ్ పట్టీ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేనైతే ఫిట్టింగ్ మొత్తం కూడా 9 నెంబర్ మీద వెళ్తాను, కానీ హ్యాండ్ లూజులు అవన్నీ కూడా పెద్ద నెంబర్ ఉంది కదా 9.3 ప్రకారం వెళ్తే మీకు ఖర్చులు అనేవి తగ్గవు అనమాట. ఇప్పుడు హ్యాండ్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎల్ స్కేల్ సహాయం తీసేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా నీట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి 9 నెంబర్ వస్తే 3.5 తీసుకోవాలి చంక డౌన్. 8 నెంబర్ వస్తే 3.25, 7 నెంబర్ వస్తే 3 ఇంచులు, పాతొక 3 ఇంచులు వస్తే అదే పాతొక 6.75 అలాగ వస్తే పాతొక 3 అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారము. సో ఇలా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి నేనైతే పెద్ద నెంబర్ ఉంది కదా 7.3 అదే తీసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఖర్చులు తక్కువ అయిపోతాయి అనమాట. అందుకుని ఫిట్టింగ్ మొత్తం చిన్న నెంబర్ మీద, ఇక్కడ మొత్తం ఫిట్టింగ్ మనకు వస్తుంది కదా, ఫిట్టింగ్ అనేది 9 ఇంచెస్ మీద తీసుకోండి. కానీ సైడ్కి మాత్రం ఖర్చులు ఎక్కువ తీసుకోండి. నార్మల్గా 2 ఇంచెస్ తీసుకుంటాం కదా, మనం ఒక 2.5 తీసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటి మీద 2 గీతలు, 1.25 పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి, అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ అంటే 10 ఇంచులు వచ్చింది, 40 సైజ్ బ్లౌజ్ అనమాట. చూడండి, ఒకటి మీద 2 గీతలు, పెద్ద గీత పక్కన చిన్న గీతలు, 1.25కి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోండి. ఇలా నీట్గా హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి ఇలాగా.
తర్వాత వచ్చేసి ఈ ఆర్మ్ లూజ్కి అదేవిధంగా ఈ 1.25 ఇంచుకి మిడిల్లో ఇలా టేప్ని పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసేస్తే మనకి మిడిల్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచు లోతు తీసుకోండి, 3/4 ఇంచు తీసుకోకూడదు, పెద్ద సైజు కాబట్టి హాఫ్ ఇంచు తీసుకుంటే మీకు పట్టేసినట్టు ఉండదు. చంక డౌన్కి టచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మీకు ఇలాగా నీట్గా రావట్లేదు మాకు కరువు తీయటం అనుకుంటే కర్వ్ స్కేల్తో తీసేసుకోవచ్చు. ఎలా తీసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాగా దీని కింద ఇలా పెట్టేసుకోండి. అక్కడ హాఫ్ ఇంచు లో తీసాం కదా, అక్కడ మార్కింగ్ వేసాం కదా, అక్కడికి ఇలాగా షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ మళ్ళీ ఇలా షేప్ ఇచ్చుకోవాలి. అప్పుడు మీకు నీట్గా వస్తుంది రౌండ్ అనేది. ఓకేనా, ఎస్ షేప్ వస్తుంది అనమాట. తర్వాత ఈ పైన కూడా సేమ్ అంతే, పైన కూడా ఇలాగా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా షేప్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలా మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న 2 క్లాత్ని కూడా కట్ చేసుకోండి, 2 ఇంచెస్ని. ఇక్కడ కూడా అంతే, ఈ 2 లేయర్స్ని సపరేట్గా అది సపరేట్ చేసేసుకుని మనకి లో తీసుకున్నాం కదా అది కూడా కట్ చేసుకోవాలి ఇలా. అప్పుడు మనకి ఐబ్రో షేప్ అనేది వచ్చేస్తుంది. అయిపోయిందండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీకు ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలంటే తక్కువ నెంబర్ తోటే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. లూజులు మాత్రం ఎక్కువ ఇచ్చుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చులు ఎక్కువ ఇచ్చుకుంటే మనకి ప్రాబ్లం అనేది రాదు. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఇలాగ 2 లేయర్స్కి కింద పైన మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు ఇలాగ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినప్పుడు చిన్నగా ఏ నెంబర్ అయితే ఉంటుందో దాని మీద మనకి ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. 9.3 మీద వెళ్ళకూడదు, 9 మీద వెళ్ళాలి. Thank you for watching.